నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్నతో ఈ వాక్య ధ్యానాన్ని మనము ప్రారంభించుకుంటాం. ఆ ప్రశ్న ఏమిటి అంటే, ఖడ్గము లేకుండా ఎవరైనా ఒక సైనికుడు యుద్ధంలో నిలబడ్డం కానీ, ఖడ్గము లేకుండా ఆయుధాలని ధరించకుండా యుద్ధం చేసేదానికి పోవడం అనేటటువంటిది మీరు ఎక్కడైనా చూసారా? కత్తి లేకుండా యుద్ధం చేయడం అనేటటువంటిది సాధ్యమేనా? నేను మల్ల యుద్ధాలను గురించి, రెజ్లింగ్ గురించి మాట్లాడడం లేదండి. సాధారణమైనటువంటి యుద్ధాలు, పూర్వకాలంలో చేసినటువంటి యుద్ధాలు, వాటిని దృష్టిలో పెట్టుకొని నేను మాట్లాడుతూ ఉన్నాను. అయితే కొంతమంది సైనికులు శత్రువుతో యుద్ధం చేసేదానికి కత్తి లేకుండా, ఖడ్గం లేకుండా యుద్ధానికి బయలుదేరతారు. అటువంటి యుద్ధంలో వాళ్ళు ఎంతవరకు పోరాడగలరు, ఎంతవరకు శత్రువు యొక్క దాడి నుంచి వాళ్ళు తప్పించుకోగలరు అనేటటువంటిది మీ యొక్క ఆలోచనకి, మీ యొక్క ఊహలకి నేను వదిలేస్తూ ఉన్నానండి. సాధారణంగా అయితే ఒక వ్యక్తి, ముఖ్యంగా సైనికుడు, యుద్ధం చేసేదానికి సన్నద్ధుడై యుద్ధంలో ప్రవేశించేటప్పుడు అనేక యుద్ధోపకరణాలతో పాటు ఒక ముఖ్యమైనటువంటి ఆయుధము ధరించి యుద్ధానికి పోతాడు. తన మీదకి దాడి చేసేదానికి వచ్చినటువంటి శత్రువుని గాయపరిచి వాడిని హతమార్చి, లేదంటే వాడిని వెనక్కి తిప్పి పంపేటట్లు చేయాలన్నటువంటిదే పోరాటం యొక్క ఉద్దేశం. ఎందుకు చేస్తారు లేకపోతే పోరాటం అనేటటువంటిది? కొంతమంది క్రైస్తవులు తమ యొక్క క్రైస్తవ విశ్వాస జీవితంలో ఏ విధంగా జీవిస్తూ ఉంటారు అంటే, కత్తి లేకుండా యుద్ధం చేసేటటువంటి సైనికుడి వలె వాళ్ళు క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. ఓటమి అనేటటువంటిది తప్పదు. శత్రువు నీకు ఓటమిని ప్లేట్లో పెట్టి మరీ తెచ్చిస్తాడు. ఎందుకంటే నీ దగ్గర ఆయుధాలు లేవు కదా.
యుద్ధం చేసేదానికి నీ దగ్గర కత్తి లేదు కదా. యుద్ధం చేసేదానికి కావాలన్నటువంటి ఉపకరణాలు నీ దగ్గర లేవు కదా. ఈ దినమున ఒక చిన్న వాక్య భాగాన్ని గురించి కొద్దిసేపు క్లుప్తంగా ధ్యానించుకుంటాం. ఎఫెసీయులకి రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం నుంచి 17వ వచనం వరకు చదువుతానండి. కొంచెము దీర్ఘమైనటువంటి వాక్య భాగమైన దయచేసి ధ్యానం పెట్టండి. ఎందుకంటే మీరు వినేటప్పుడు ఆ వాక్య భాగాలు మీ చెవుల్లోకి చొచ్చుకుని పోయి మీ హృదయాన్ని అవి తెరిస్తే మీ హృదయంలో అవి స్థిరపరచబడతాయి. కాబట్టి వాక్యము ఏంటి ఇంత దీర్ఘంగా ఉందని చికాకు పడకుండా శ్రద్ధగా వినండి. పౌలు ఎఫెసీలో ఉండేటటువంటి విశ్వాసులకి ఈ ఉత్తరాన్ని రాస్తూ అనేకమైనటువంటి విషయాల్ని ఆయన చెప్పిన తర్వాత వాళ్ళ యొక్క క్రైస్తవ జీవితము ఆయన దేనితో పోలుస్తూ ఉన్నాడు అంటే వారి యొక్క స్థితి ఏ విధంగా ఉంటుందంటే ఆయన ఉపయోగించినటువంటి పదము ఏమిటి అంటే పోరాటము అన్నాడు. మన యొక్క స్ట్రగుల్ అని ఆయన చెప్తాడు. వాక్య భాగాన్ని చదువుతానండి. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోండి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకై సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకొనుడి. ఎలాగనగా మీ నడుమునకు సత్యమను దట్టి కట్టుకొని, నీతియను మైమరపు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలువబడుడి. ఇవన్నీయు కాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. చిట్ట చివరి వచనం అండి. మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి అని చెప్పి రాశాడండి. ఈ వాక్య భాగం అంతటిలో ఆయన వర్ణించినటువంటిది, వివరించినటువంటిది ఏమిటి అంటే పోరాటం గురించి వివరించాడు.
అయితే ఈ పోరాటము క్రైస్తవ విశ్వాసులకి ఉండేటటువంటి ఈ పోరాటము కంటికి కనిపించేటటువంటి పోరాటము కాదు, చేతులతో తాకగలిగినటువంటి పోరాటము కాదు. ఆయన మాటల్లో చెప్తూ ఇది ఆత్మ సంబంధమైనటువంటి ఆత్మలోకంలో, స్పిరిచువల్ వరల్డ్లో జరిగేటటువంటి పోరాటము, కంటికి కనిపించినటువంటి పోరాటము. కంటికి కనిపించకపోయినా ఆయన అనేటటువంటి మాట ఏమిటి అంటే, మనము పోరాడుతూ ఉన్నాం. అయితే మనము పోరాడేటటువంటిది మనలాంటి రక్తమాంసములు ధరించినటువంటి మనుష్యులతో కాదు. మనుషులు వాళ్ళకి రక్తమాంసములు ఉంటాయి, ఎముకలు ఉంటాయి, శరీరం ఉంటుంది. వాళ్ళని మనము కంటితో చూడగలము, చేతులతో తాకగలము, వాళ్ళతో తలపడగలము, ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ మన యొక్క పోరాటము అనేటటువంటిది బాహ్యంగా జరిగేటటువంటి పోరాటము కాదది. ఈ ఫిజికల్ వరల్డ్లో జరిగేటటువంటి పోరాటము కాదు, కానీ అది ఆత్మల లోకంలో లేదంటే స్పిరిచువల్ వరల్డ్లో ఆత్మలకి, దురాత్మలకి, మనకు, సాతానికి, మనకు దేవుని పిల్లలకి పోరాటం అనేటటువంటిది జరుగుతుంది అనేటటువంటిది దాని యొక్క సారాంశం. కాకపోతే మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయము ఏమిటి అంటే, మీరు యేసు ప్రభు మీద నిజమైనటువంటి విశ్వాసమును పెట్టినప్పుడు చిత్తశుద్ధితోటి, అయ్యా నా పాపములు క్షమించు, నా జీవితంలోనికి రా, నన్ను పరిశుద్ధాత్మతో నింపు, నా జీవితాన్ని నువ్వు మార్చు, నా జీవితాన్ని నీ చేతులకు అప్పగించుకొనుచున్నాను అని నువ్వు నిజంగా చిత్తశుద్ధితోటి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా యేసు ప్రభుతో చెప్పినప్పుడు దేవుని యొక్క పరిశుద్ధాత్మ నీలో వచ్చి నివాసం చేయడం ప్రారంభమవుతుంది. అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. అది ఏమిటి అంటే, నువ్వు ఆ ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క రాజ్యంలోనికి నువ్వు ప్రవేశించావు, దేవుని యొక్క కుమారుడుగా నువ్వు మార్చబడ్డావు, దేవుని యొక్క ఆత్మ నీలోనికి ప్రవేశించి నీ యందు ఆయన నివాసము చేస్తూ ఉన్నాడు. అయితే ఈ సందర్భంలో నువ్వు ఒక విషయం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలా. నువ్వు క్రైస్తవ విశ్వాసంలోనికి వచ్చుంటే, నువ్వు యేసు ప్రభుని రక్షకుడుగా స్వీకరించుంటే, నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడి ఉంటే, నువ్వు ఆయన మీద నీకు నిజమైనటువంటి ఆసక్తి కలిగి ఆయన్ని వెంబడించేటటువంటి బిడవైతే నువ్వు ఒక విషయాన్ని ముఖ్యంగా గమనించాలి. అది ఏమిటి అంటే, నువ్వు అంతకుముందు సాతాను యొక్క అధికారం క్రింద ఉండేటటువంటి వాడు. యేసు ప్రభు నిన్నేం చేశాడంటే ఆ అంధకార సంబంధమైనటువంటి అధికారం నుంచి, సాతాను అధికారం నుంచి ఆయన నిన్ను విడిపించుకొని బయటికి తీసుకొని వచ్చాడు. ఇప్పుడు ఒక సాదృశ్య రూపకంగా నేను చెప్తానండి. కొంతమంది క్రైస్తవులు ఖడ్గము లేకుండా యుద్ధంలోనికి ప్రవేశించినటువంటి వారుగా ఉన్నారని చెప్పి ఎందుకన్నానో ఇప్పుడు వివరణిస్తాను. ఉదాహరణకి అంటే మీకు అర్థమయ్యేదానికి, ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు ఉన్నారు.
వారు ఫరో యొక్క దాసత్వం కింద ఉన్నారు. ఫరో పరిపాలిస్తూ ఉన్నాడు. ఫరో దేనికి సాదృశ్యము అంటే సాతానికి సాదృశ్యం. ఐగుప్తు యొక్క దేశము దేనికి సాదృశ్యం అంటే లోకానికి సాదృశ్యం. ఆ ఐగుప్తు దేశంలో నివసించేటటువంటి ఇశ్రాయేలు దేనికి సాదృశ్యం అంటే విశ్వాసులకి సాదృశ్యం. వారిని విడిపించుకొని వచ్చినటువంటి మోషే ఎవరికి సాదృశ్యం అంటే యేసు ప్రభువుకి ముంగుర్తు. మోషే ఐగుప్తులోనికి ప్రవేశించాడు. దేవుని వాక్యం చొప్పున జనాల్ని ఆయన బయటికి విడిపించుకొని వస్తూ ఉన్నాడు. ఫరో వెళ్ళిపోమన్నాడు, బాగానే ఉంది. ఐగుప్తుల నుంచి, ఆ దేశంలో నుంచి వాళ్ళందరూ కూడా బయటపడ్డారు. వాళ్ళు వాగ్దాన దేశంలోనికి ప్రయాణిస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తాను. అంతకుముందు ఎవరి అధికారం క్రింద అయితే వాళ్ళు ఉన్నారు ఇశ్రాయేలీలు, ఫరో అధికారం క్రింద, ఆ ఫరో చేతులు ముడుచుకుని ఇంట్లో కూర్చోలే, ఆ వెళ్ళిపోతున్నారులే పోనీ అని చెప్పి వాళ్ళని వెంబడించాడు. వాళ్ళని విడిచిపెట్టడం ఫరోకి ఇష్టంలే. సాతానికి నిన్ను తన రాజ్యంలో నుంచి యేసు ప్రభువు విడిపించుకొని దేవుని రాజ్యంలోనికి తోడుకుని పోవడం సాతానికి ఇష్టంలే. కాబట్టి ఫరో ఇశ్రాయేలీల్ని ఏ విధంగా ఎర్ర సముద్రం వరకు తరుముకుంటూ వెంబడిస్తూ వచ్చాడో, అదేవిధంగా నువ్వు అంధకార సంబంధమైనటువంటి అధికారం నుంచి నువ్వు విడిపింపబడిన తర్వాత నువ్వు యేసు ప్రభువుతో ఈ లోకంలో నువ్వు ప్రయాణించేటప్పుడు నీ వెనక సాతాను నిన్ను వెంబడిస్తూ ఉంటాడు. వాడు నీ మీద ఆయుధాలు ప్రయోగిస్తూ ఉంటాడు. వాడు నీ మీద దాడి అనేటటువంటిది చేసేదానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. నిన్ను నిర్వీర్యుడిగా చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో నిన్ను విడిపించినటువంటిది మోషేకి సాదృశ్యము యేసు ప్రభు. ఆయన నిన్ను విడిపించుకుని వచ్చాడు. ఆ విడిపించుకుని వచ్చేటప్పుడు నీ మీద సాతాను, అంటే నువ్వు ఒకప్పుడు వారి రాజ్యంలో ఉండేటటువంటి వాడు, ఏమంటాడో అపోస్తలుడైనటువంటి పౌలు, ఒకప్పుడు అంధకార సంబంధమైనటువంటి అధికారం క్రింద ఉండేటటువంటి వాళ్ళము, అయితే యేసు ప్రభు రక్తం చేత మనము విడిపింపబడి దేవుని యొక్క రాజ్యంలోనికి, వెలుగు రాజ్యంలోనికి మనము ప్రవేశించామని చెప్పి ఆయన చెప్తాడు. సాతానికి అది నచ్చదు కదా. కాబట్టి యేసు ప్రభువుకి దేవునికి వ్యతిరేకి శత్రువు అయినటువంటి సాతాను ఆయన పిల్లలకి కూడా వ్యతిరేకే, వాళ్ళకు కూడా శత్రువే. కాబట్టి నిశ్శబ్దంగా మౌనంగా ఊరకుండడు వాడు. కాబట్టి వెంబడిస్తాడు, నీ మీద దాడి చేసేదానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి ఈ సెనారియోలో, ఈ సిచ్యుయేషన్లో ఏంటి అంటే, వాడు నీ మీద దాడి చేస్తున్నాడు, నువ్వు దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశించావు, యేసు ప్రభు నీకు రక్షకుడు. నీ మీద దాడి జరిగేటప్పుడు నువ్వు ఈ దాడిలో చేతులు ముడుచుకొని నాకేమీ పట్టదులే అన్నట్లు కూర్చున్నావు అనుకో, నీకు నష్టం అనేటటువంటిది, హాని అనేటటువంటిది చేసేదానికి సాతాను శతదా ప్రయత్నిస్తాడు.
కాబట్టి వాడు నీ మీద ఆ దాడి చేసినప్పుడు ఏ విధంగా దాడి చేస్తాడు చూడండి. సాతాను ఒక్కడే నీతో యుద్ధం చేయడు. సాతాను కింద ఒక పెద్ద రాజ్యం ఉంది. ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు వాళ్ళని గురించి చెప్పాడు. మనము పోరాడినటువంటిది రక్తమాంసములతో కాదు కానీ అంధకార సంబంధమైనటువంటి అధికారులతో, లోకనాథులతో, ప్రధానులతో, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతో. ఇదంతా కూడా సాతాను యొక్క రాజ్యం. వాడి దగ్గర సైనికులు ఉంటారు, సైనిక అధికారులు ఉంటారు, ప్రధానులు ఉంటారు, అధికారులు ఉంటారు. అంటే లోయర్ లెవెల్ అఫీషియల్స్ దగ్గర నుంచి హై పవర్ కలిగినటువంటి, అథారిటీ కలిగినటువంటి శత్రువులు కూడా సాతాను కింద పనిచేస్తూ ఉంటారు. సో నువ్వు నేను మనకి కంటికి కనిపించినటువంటి ఈ శక్తివంతమైనటువంటి ఈ అంధకార సంబంధమైనటువంటి లోకనాథులతో, ప్రధానులతో, అధికారులతో, దురాత్మల సమూహములతో నువ్వు పోరాడుతూ ఉన్నావు. ఈ విధంగా పోరాడేటప్పుడు ఆ పోరాటంలోనికి నువ్వు ఏ విధంగా ప్రవేశిస్తావు అనేటటువంటిది ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఆ విషయం ఎందుకు చెప్తూ ఉన్నానంటే, నువ్వు యుద్ధంలోనికి ప్రవేశించేటప్పుడు, పోరాటంలోనికి ప్రవేశించేటప్పుడు ఖడ్గం లేకుండా నువ్వు ప్రవేశిస్తే నిన్ను శత్రువు చాలా సులువుగా అలవోకగా నిన్ను ఓడించేస్తాడు, నీకు నష్టం కలిగిస్తాడు, నీకు హాని కలిగించవచ్చు. యేసు నిన్ను ఏ విధంగా ఆయన మలచాలి అని అనుకుంటున్నాడంటే, నువ్వు ఒక బలమైనటువంటి శక్తి కలిగినటువంటి సైనికుడుగా, పోరాడేటటువంటి వాడుగా, సాతానికి ఎదురొడ్డి నిలిచేటటువంటి వాడుగా, వాడి కుతంత్రాల్ని నిర్వీర్యము చేసేటటువంటి వాడుగా, ఒక బలమైనటువంటి దేవుని యొక్క కుమారుడుగా, కుమార్తెగా ఆయన నిన్ను మలచాలని చెప్పి యేసు ప్రభు ఆయన నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. యేసు ఏ క్షణానైనా ఎప్పుడైనా కూడా కేవలం నోటి మాటతోటి సాతాను యొక్క రాజ్యాన్ని ఆయన కంప్లీట్గా నాశనం చేయగలడు. కానీ నీకు ఎప్పుడు నేర్పిస్తాడు? చూడండి, ఇశ్రాయేలు ఐగుప్తు దేశం వదిలిపెట్టింది మొదలుకొని కనాను దేశం వదిలేంత వరకు దేవుడు వాళ్ళకి కంటిన్యూస్గా ట్రైనింగ్ ఇస్తూనే ఉన్నాడు, వాళ్ళకి బోధ చేస్తూనే ఉన్నాడు. కొన్నిసార్లు సులువుగా వాళ్ళ ప్రార్థన ఆలకించాడు, కొన్నిసార్లు వాళ్ళు తమకై తాముగా పోరాడేటట్లు చేశాడు. అమాలేకీయులతో వాళ్ళు పోరాడాల్సి వచ్చింది. మోషే ఆ కొండ మీద ఆయన తన యొక్క చేతి కర్రని ఎత్తి పట్టుకుని ఉన్నంత కాలము వాళ్ళకి విజయం లభిస్తుంది. అది దించినప్పుడు వాళ్ళకి ఓటమి లభిస్తుంది. ప్రార్థనలో ఉన్నంత వరకు వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు. సో ఈ ఈ ఈ దీంట్లో మనకు కనిపించేటటువంటి విషయం ఏమిటి అంటే అండి, నువ్వు అంధకార సంబంధమైనటువంటి అధికారం నుంచి విడిపించబడి దేవుని రాజ్యంలోనికి నువ్వు ప్రవేశించి నీ పరమకాణానికి నువ్వు పోయే లోపల నీ మీద సాతాను అనేకమైనటువంటి దాడులు చేస్తాడండి. చాలా విధమైనటువంటి దాడులు చేస్తాడు. మీరు అడగచ్చు, ఏ రకమైనటువంటి దాడి, ఎటువంటి దాడి? చూడండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తా.
యోబు మీద సాతాను దాడి చేసినప్పుడు ఏం చేశాడండి? ఆస్తి మీద దాడి చేశాడు, పిల్లల మీద దాడి చేశాడు, ఆయన పశువులకి నష్టం కలిగించాడు, వాటికి హాని కల్పించాడు, ఆయనకి రోగం కల్పించాడు. రకరకాలైనటువంటి నష్టాలు, రకరకాలైనటువంటి బాధలు యోబు యొక్క కుటుంబంలో, యోబు యొక్క ఆస్తి విషయంలో, ఆయనకుండేటటువంటి పశువులు, ఆయనకుండేటటువంటి పొలాలు, అన్ని విషయంలో కూడా సాతాను ఏం చేశాడంటే ఆయనకి హాని కలిగించాడు. నష్టము, హాని, కీడు, చెడు అంటే ఇవే. సో సాతాను నీ మీద దాడి చేసినప్పుడు నీకు ఇటువంటివి జరిగేదానికి ఆస్కారం ఉంది. ఎప్పుడు నువ్వు నిర్లక్ష్యంగా, మెలకువగా లేకుండా, అలర్ట్గా లేకుండా, నిర్లిప్తంగా ఏదో జరుగుతుంది, జరిగిపోతుంది, పోతున్నాం వస్తున్నాం అనేటటువంటి యాటిట్యూడ్ తోటి క్రైస్తవ జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉంటే నిన్ను దేవుడి దగ్గర నుంచి నీకు ఇచ్చినటువంటి రక్షణలో నీకు ఆనందం లేకుండా నిన్ను నష్టపరిచి, నిన్ను కృంగదీసి, ఆ రక్షణ ఆనందాన్ని నీ దగ్గర నుంచి దూరంగా తీసివేసి నీ కుటుంబంలో అనేకమైనటువంటి నష్టాలు కలిగించేదానికి సాతాను విపరీతంగా ప్రయత్నిస్తాడు. సో ఇది పోరాటం అంటే. నీ కంటికి ఇది కనిపించదు, కానీ రక్షింపబడినటువంటి నీ మీద, నీ కుటుంబం మీద ఏ వైపు నుంచి అయినా వాడు దాడి అనేటటువంటిది చేసేదానికి రెడీగా ఉంటాడు. అందుకనే అపోస్తలుడైనటువంటి పేతురు, అపోస్తలుడైనటువంటి పౌలు, దేవుని యొక్క సేవకులు ఏం చెప్తారంటే మెలకువగా ఉండుడి అంటారు. బీ అలర్ట్, మెలకువగా ఉండండి. పేతురు ఏమంటాడంటే, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతకుచూ తిరుగుచున్నాడు అని చెప్పి రాశాడు. మీ అపవాది, మీ శత్రువు ఎవరిని మృంగదామా అని చూస్తూ ఉన్నాడంట. కాబట్టి నిబ్బరమైనటువంటి, స్థిరమైనటువంటి, చంచలమైనటువంటి మనసు లేకుండా స్థిరమైనటువంటి బుద్ధి కలిగి మెలకువగా ఉండండి అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నాడు. అలర్ట్ చేస్తూ ఉన్నాడు. ఒక ప్రమాదం రావచ్చు, ఒక కీడు జరగవచ్చు, ఎందుకంటే మనకు ఒక శత్రువు అనేటటువంటి వాడు ఉన్నాడు. అదే కదండి నేను చెప్పింది, ఐగుప్తు దేశం నుంచి వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళని వెంబడించి ఫరో ఎర్ర సముద్రం దాకా వాళ్ళని వెంబడించి వాళ్ళకి హాని కలిగజేయాలనుకున్నాడు కదా. అదేవిధంగా సాతాను ఇప్పుడు చేస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు విశ్వాసంలో ఉన్నప్పుడు, యేసు ప్రభు రక్షణలోకి వచ్చి ఆయన్ని వెంబడించేటప్పుడు నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాల్సినటువంటి విషయము ఏమిటి అంటే, నువ్వు ఈ యుద్ధంలో, ఈ పోరాటంలో కత్తి లేకుండా, ఆయుధాలు లేకుండా నువ్వు ప్రవేశిస్తే నీకు నష్టం అనేటటువంటిది జరగవచ్చు. కాబట్టి ఏ విధంగా నిన్ను నువ్వు ఈ యుద్ధంలో పోరాడేదానికి సిద్ధపరచుకుంటావు? చూడండి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దీంట్లో చాయిస్ లేదు. మనము దేవుని యొక్క రాజ్యంలో, ఆ పరమ కానాన్లో దేవుడు మనల్ని తన పరలోకంలోనికి చేర్చుకునేంత వరకు, ఈ లోకంలో ఉన్నంత కాలము నీకు పోరాటములు అనేటటువంటివి, శ్రమలు అనేటటువంటివి నీ మీద, నీ కలిగినటువంటి దాని మీద, నీ కుటుంబం మీద, నీ కుటుంబంకు సంబంధించిన వ్యక్తుల మీద సాతాను దాడి చేయడం అనేటటువంటి దాన్ని తప్పించుకోలేము. కానీ దాన్ని మనము ఎదుర్కోవచ్చు, దాన్ని త్రిప్పి కొట్టచ్చు. పేతురు ఏమంటాడు మొదటి పత్రికలో? పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 8-9, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతకుచు తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చున్నవి. విశ్వాసులకి శ్రమలున్నాయి. ఆ వాక్యం ముందు ఏం రాయబడింది? సాతాను గర్జించు సింహం వలె. శ్రమలకి ఎప్పుడూ సాతానే కారణము కాకపోవచ్చు, కానీ అనేక సార్లు పలుమార్లు శ్రమలకి, నష్టాలకి, హానికి, అనారోగ్యానికి సాతాను కారణం. అన్నిసార్లు కాకపోవచ్చు. అపోస్తలుడైనటువంటి పేతురు రాసేటటువంటి మాట, మీ సహోదరులను ఈ విధమైన శ్రమలే నెరవేర్చున్నవి అని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని ఎదురించుడి అని చెప్పి రాయబడింది. మీకు తెలుసా, అపోస్తల కాలంలో ఉండేటటువంటి సంఘం అంటే ఆది సంఘం అంటాము. ఆ కాలంలో యెరూషలేంలో ఆ సంఘము స్థాపించబడి ఈ పెద్దలు అపోస్తలులు పేతురు, యోహాను, యాకోబు ఇటువంటి వాళ్ళు అక్కడ వాళ్ళు చేసేటటువంటి ప్రీచింగ్లో, ఆ ప్రీచింగ్ మెటీరియల్లో దేని గురించి వాళ్ళు విశ్వాసులకి బోధిస్తున్నారు అనేటటువంటి విషయాన్ని కానీ మనం కానీ పరికించి చూస్తే, పరిశీలిస్తే ఒక విషయం ఖచ్చితంగా బోధపడుతుంది. అది ఏంటి అంటే, యాకోబు మాట్లాడినా పేతురు మాట్లాడినా సాతాను దాడి చేసినప్పుడు, సాతాను మన మీదకి వచ్చినప్పుడు వాడిని ఎదుర్కోమని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ చేతులు ముడుచుకొని కూర్చోమని చెప్పి వాళ్ళిద్దరికి చెప్పడంలో, అంటే ఆది సంఘంలో ఉండేటటువంటి బోధలో ఒక ముఖ్యమైనటువంటి అంశము ఏమిటి అంటే, విశ్వాసుల మీద సాతాను దాడి చేసినప్పుడు ఆ దాడిని ఎదుర్కోండి, తిప్పికొట్టండి, సాతానుని ఎదుర్కోండి, వాడికి లొంగిపోకండి, ఎదుర్కోండి, తిప్పికొట్టండి దాడిని. దాని యొక్క అర్థం అది, వానిని ఎదుర్కొనడి. యాకోబు కూడా అదే మాట మాట్లాడతాడు. మీరు చదవండి యాకోబు రాసినటువంటి పత్రికలో. యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం చదువుతానండి. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఎవరికి బోధ చేయబడుతుంది? ఆది సంఘంలో ఉండేటటువంటి విశ్వాసులకి ఈ బోధ చేయబడుతుంది. ఎవరు చేస్తూ ఉన్నారు? మూల స్తంభాలైనటువంటి యాకోబు, పేతురు వీళ్ళు చేస్తూ ఉన్నారు. అపోస్తలులైనటువంటి పౌలు కూడా అదే బోధ చేస్తూ ఉన్నాడు. ఎదుర్కొనుడి, resist him, do not yield yourself to his attacks, తిప్పి కొట్టండి అనేటటువంటి ఉద్దేశం ఉంది. అంటే ఈ మాటలన్నింటిలో, ఈ పదాలన్నింటిలో, ఈ సారాంశం అంతా మనం కానీ చూస్తే ఏం జరుగుతుందంటే పోరాటం అనేటటువంటిది జరుగుతుంది. విశ్వాసుల మీద సాతాను దాడి అనేటటువంటిది వాడు చేస్తూ ఉన్నాడు. కానీ ఈ దాడి కంటికి కనిపించదు. మనము ఎదుర్కొనేటటువంటిది అంటే మనకు జరిగేటటువంటి విషయాలు జీవితంలో, పరిస్థితులు మనుషుల ద్వారా కావచ్చు, సంస్థల ద్వారా కావచ్చు, ఇంకా ఏ విధంగా అయినా కావచ్చు, వీటి వెనుక మన కంటికి కనిపించినటువంటి సాతాను సంబంధమైనటువంటి శక్తులు, లోకనాథులు కావచ్చు, ప్రధానులు కావచ్చు, అధికారులు కావచ్చు, అంధకార సంబంధమైనటువంటి ఆ దురాత్మల సమూహములు అవైనా కావచ్చు. వాళ్ళు కంటికి కనిపించరు, మనుషుల వెనుక, వ్యక్తుల వెనుక, సంస్థల వెనుక, పరిస్థితుల వెనుక పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి నువ్వు మెలకువగా ఉండి దాన్ని గుర్తించి ఎదుర్కో అని చెప్పి ఆది సంఘంలో అపోస్తలులు విశ్వాసులకి బోధ చేస్తూ ఉన్నారు, సాతానుని ఎదుర్కొనండి. సో ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి విషయము ఏమిటి అంటే అండి, ఒక విషయాన్ని చెప్పేదానికి నేను ముందు బ్యాక్గ్రౌండ్గా చెప్పుకున్నా. ఇది ఏంటి అంటే, యుద్ధంలోనికి ప్రవేశించేటప్పుడు ఏ సైనికుడు కత్తి లేకుండా యుద్ధం చేస్తాడండి? కత్తి లేకుండా పోరాటంలో, యుద్ధంలో పాల్గొనడం సాధ్యమేనా? సాధ్యం కాదు. ఆ విధంగా ప్రవేశిస్తే ఖచ్చితంగా గ్యారంటీగా వాడు ఓడిపోతాడు అనేటటువంటి విషయం ప్రారంభించి ఇక్కడ దాకా వచ్చామండి. సో నెక్స్ట్ మెసేజ్లో మనం ఏం చెప్పుకుంటామంటే, నీ ప్రార్థనా జీవితము ఒక పోరాటం.
మనము మనుషులతోటి బాహాబాహిగా ముష్టి యుద్ధం ఏం చేయడంలే. ఇక్కడ మన కంటికి కనిపించినటువంటి దురాత్మలతోటి, అంధకార సంబంధమైనటువంటి లోకనాథులు, ప్రధానులు, అధికారులతోటి వారితోటి యుద్ధం చేస్తున్నాం. వాళ్ళకి శరీరాలు ఉండవు, వాళ్ళని మనం తాకలేం, వాళ్ళని మనము చూడలేం. కానీ అవి మన జీవితాల్లో ప్రవేశించినప్పుడు ఆ దుష్ఫలితాలు అనేటటువంటివి నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ కుటుంబ సభ్యుల జీవితంలో, నీ పరిస్థితుల్లో రకరకాలుగా కనిపిస్తాయండి. ఈ పోరాటంలో వాటిని ఎదుర్కొనేదానికి పౌలు ఇక్కడ కొన్ని ఉపకరణాలను గురించి రాశాడు, ఎటువంటి ఆయుధాలు ధరించాలని. నేను ఆ ఆయుధాలన్నిటి విషయం గురించి నేను మాట్లాడబోవడం లేదు, కానీ ఒక్క విషయం గురించి నేను మీతో ప్రస్తావించదలుచుకున్నా. అది ఎందుకు చేస్తున్నానంటే, ఎందుకు ఒక విషయం మాత్రమే ప్రస్తావిస్తున్నానంటే కారణం ఏంటి అంటే, మనము గడిచిన కొద్ది వారాలుగా ఒక విషయం గురించి తరచుగా ధ్యానిస్తున్నాం. అది ఏంటి అంటే ప్రార్థనకు కావలసినవి అనేటటువంటి వాటిని గురించి చెప్పుకుంటూ, అంతకుముందు మనము అడగడము అనేటటువంటిది ప్రార్థనలో ఉండవలసినటువంటి ఒక అంశం అని చెప్పుకున్నాం. రెండోది, ప్రార్థనలోనికి వచ్చినప్పుడు యేసు ప్రభు నామములో అడగాలని చెప్పి చెప్పుకున్నాం. మూడోది, మనము ప్రార్థన చేసేటప్పుడు దేవుని యొక్క ఆత్మ సహాయము కావాలి, పరిశుద్ధాత్మ యొక్క సహాయం కావాలని చెప్పి మనం చెప్పుకున్నాం. ఈ దినమున ఇంకొక విషయాన్ని గురించి మనము చెప్పుకుంటాం. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీకు ప్రార్థనలో కావలసినటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి అంశము ఏమిటి అంటే, దేవుని యొక్క ఆత్మ ఖడ్గము అనేటటువంటిది నీకు కావాలి. ఏమిటి దేవుని యొక్క ఆత్మ ఖడ్గము అనేటటువంటిది ఏంటి? అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, దేవుని యొక్క వాక్యము అనేటటువంటిది దేవుని యొక్క ఆత్మ ఖడ్గము. ఒకసారి ఊహించండి, పోరాడేటప్పుడు కత్తి లేదంటే ఖడ్గము చాలా చాలా పనులు చేస్తుందండి. శత్రువు మీద దాడి చేస్తుంది, నష్టం కలిగజేస్తుంది, గాయపరుస్తుంది, వాడిని హతం కూడా చేయొచ్చు, లేదంటే నీ యొక్క దెబ్బకు భయపడి వాడు పారిపోవచ్చు కూడా పారిపోవచ్చు. మొత్తానికి నీ చేతిలో ఉండేటటువంటి ఖడ్గము ద్వారా నువ్వు ఏమి చేస్తావంటే, నీ మీద దాడి చేసేదానికి వచ్చినటువంటి శత్రువు మీద నువ్వు తిరుగుదాడి చేసి, నువ్వు వాడి మీద తిరుగుదాడి చేసి వాడిని గాయపరిచి వాడికి నష్టం కలిగించి వాడు నీకు భయపడి వెనక్కి తిరిగేటట్లనే చేస్తున్నావు, లేదు అంటే వాడిని కంప్లీట్గా నువ్వు నాశనము, నిర్వీర్యం చేసేస్తున్నావు, వాడు పనికి రాకుండా నువ్వు చేసేస్తూ ఉన్నావు. నీ ఖడ్గం చేసేటటువంటి పని. ఎందుకంటే యుద్ధంలో ఖడ్గం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిదండి.